ఏదైతే ఎక్కువ ఇబ్బంది పడ్డారో ఆ కుటుంబం చనిపోయినా లేకపోతే వంద ప వంద శాతం కాలిపోయి ఇంకా హాస్పిటల్ ఉన్నారు, వాళ్ళ కష్టం కాబట్టి వాళ్ళకు ఒక రకంగా ఇవ్వటం, మూడు నాలుగు నెలలు ఐదు ఆరు నెలలు పని చేయలేని వాళ్ళకి ఒక రకంగా ఇవ్వటం, కొద్దిపాటి ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకి ఒక రకంగా ఇవ్వడం చేస్తూ ఉన్నారు. ఇదే నష్టపరిహారంతో పాటు వాళ్ళకి వాళ్ళ భార్య అయితే ఉద్యోగం చేయటం, లేకపోతే మగ పిల్లగాళ్ళకి పెద్దోడు ఉద్యోగం చేయటం, వాళ్ళ పిల్లల చదువులకు కూడా పూర్తిగా ఫ్యాక్టరీలో ఉచితంగా చదివించడం. అదేవిధంగా ఇంకా గవర్నమెంట్ రావాలి పిఎఫ్, ఈఎస్ఐ అవి కూడా దీంతో సంబంధం లేకుండా అటువంటివి కూడా కుటుంబానికి ఆదుకోవడం ప్రయత్నం. అదేవిధంగా ఊళ్ళో ఉన్నటువంటి మెడికల్గా వైద్యపరంగా ఉన్నటువంటి వైద్య సదుపాయాలు ఏర్పాటు చేసుకొని ఫ్యాక్టరీ నుంచి వాళ్ళ ఫ్యాక్టరీలో జరిగిన మిస్టేక్ ఉంటే అది కూడా విచారణ జరిగి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
వాళ్ళకి డెత్ అయిన వాళ్ళందరికీ కూడా యాభై లక్షలతో పాటు ఆ కుటుంబంలో ఎవరికి అర్హతని బట్టి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లల్ని చదివించడము, వైద్య ఖర్చులు అవి కూడా చూస్తాము. సివియర్లీ ఇంజూర్డ్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రాణాపాయం లేదు కానీ సివియర్గా ఇంజూర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాతిక లక్షలు ఇస్తూ అవసరాన్ని బట్టి మెడికల్ అంటే మెడికల్ సపోర్ట్ ఎట్లాగో కంటిన్యూ అవుతుంటుంది. కంప్లీట్గా వాళ్ళ మెడికల్ ట్రీట్మెంట్ అయిన తర్వాత పాతిక లక్ష పాతిక లక్షలు ఈరోజు ఇస్తే మెడికల్ ట్రీట్మెంట్ కూడా చేపిస్తాము. చిన్న గాయాలతో బయటపడిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు, ఆ కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తాము. ఈ అందరు కుటుంబ సభ్యుల తర తరపున ఇప్పుడు అకౌంట్ నంబరు, ఆధారు లాంటివి ఇచ్చేస్తే ఈ రోజే చెక్ ఇప్పించేస్తామండి. ఇప్పుడు అంటే మీరు బాధల్లో ఉన్నారు కాబట్టి కూర్చోబెట్టి ఇప్పటి వరకు మేము ఏం డీటెయిల్స్ తీసుకోలేదు. ఇప్పుడు మీ అందరితో, ఊరి పెద్దలందరితో ఆ cheque, account number, Aadhaar number details ఇచ్చేస్తే ఈ రోజే మీకు ఆ పరిహారం కూడా మీ చేతికి అందే విధంగా చేస్తాము. దాంతోపాటు మిగిలినవన్నీ ఏవైతే మేము చెప్పాము, ఉద్యోగము, వైద్యము, విద్య అవంతాను మేము ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకుంటూ ఖచ్చితంగా అందే విధంగా చూస్తామండి.
రమేష్ రమేష్ వెనక్కి రా. ఓకే.